రాత్రి కేదార్లు సుధాకర్ బర్త్డే సెలబ్రేషన్స్ కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసేసి ఉంటారు. ఇక సరిగ్గా 12 అవగానే సుధాకర్ని లేపేసి బయటికి తీసుకొచ్చి ఉంటారు. సుధాకర్, వైజయంతి, కౌశికి ముగ్గురిని కూడా బయటికి తీసుకొచ్చి చూడండి హ్యాపీ బర్త్డే టు you అంటూ దాత్రి కేదార్ ఒక్కసారిగా సుధాకర్కి బర్త్డే సెలబ్రేషన్స్ విషెస్ చెప్తూ ఉంటారు. దాంతో సుధాకర్ కేదార్ ఇదంతా కూడా దగ్గరుండి చేస్తున్నందుకు, బర్త్డే విషెస్ చెప్తున్నందుకు చాలా చాలా సంతోషపడుతూ కేదార్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు కేక్ కట్ చేయండి అని కేదార్ చెప్తూ ఉంటే సుధాకర్ కేదార్ని ఒక్కసారిగా హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ అలాగేనని కేక్ని కట్ చేయబోతూ ఉంటే అప్పుడే యువరాజు ఆగండి అంటూ అక్కడికి వచ్చి అడ్డుకుంటూ ఉంటాడు. ఎవరిని అడిగి ఈ సెలబ్రేషన్స్ అన్నీ చేశారు, ఎవరు ఇదంతా చేసింది అని యువరాజ్ గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. కేదార్ జగదాత్రి ఈ ఏర్పాట్లన్నీ కూడా చేశారు అని కౌశికి చెప్తూ ఉంటుంది. వాడెవరక్క ఈ ఏర్పాట్లన్నీ నాన్న బర్త్డే కోసం చేయటానికి అని యువరాజ్ గట్టిగా అరుస్తూ కోపంగా వస్తూ ఉంటాడు. మా నాన్న బర్త్డేకి వాడెవడక్క ఇవన్నీ ప్లాన్ చేయడానికి, వీడిని చంపేస్తాను అని యువరాజ్ ఒక్కసారిగా కేదార్ షర్ట్ పట్టుకుని గొడవ పడుతూ ఉంటాడు. దాంతో దాత్రి, కౌశికి అందరూ కూడా వదిలే వదిలే అంటూ ఎంత చెప్పినా కూడా వినకుండా అలా యువరాజ్ కేదార్ని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. యువరాజ్ అంటూ దాత్రి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ యువరాజ్ని తోసి పడేస్తుంది. నువ్వెవరే నా మొగుణ్ణి తోయటానికి అని నిషి చాలా కోపంగా దాత్రి చెంప పగలగొట్టడానికి వస్తూ ఉంటుంది. వెంటనే కౌశికి అడ్డుగా వచ్చేసి నిషి అంటూ నిషి చెంపని పగలగొట్టడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అలా బర్త్డే సెలబ్రేషన్స్లో గొడవ జరుగుతూ ఉంటుంది.